అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
శంకర్ నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత నలభై మూడు సంవత్సరాలుగా వినాయక నవరాత్రి ఉత్సవాలను కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం విజువల్లో మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక నలభై మూడు సంవత్సరాలు ఏకధాటిగా నిర్వహిస్తున్నారంటే ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి డెబ్బై మూడు కుటుంబాలు కూడా మేము సైతం అంటూ ఈ యొక్క వినాయక నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఒక వినాయక సంబంధించిన పండుగను కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న పరిస్థితి. అంటే కోలాటాలు ఆడుతూ అందరూ కూడా నృత్యాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి విజువల్లో చూడొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా కూడా అందరూ కూడా ఎంతో అంగరంగ వైభవంగా తన ఉత్సాహాన్ని జరుపుకుంటూ వినాయక నిమజ్జనాన్ని కూడా బయలుదేరుతున్న పరిస్థితి ఉంది. మార్గం మధ్యలో ఈ యొక్క పాటలు వేసుకుంటూ నృత్యాలు చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే చిన్న పిల్లలు పెద్దలు అని కాకుండా అందరూ కూడా కలిసిమెలిసి పాటలు పాడుతూ అంటే నృత్యాలు చేస్తూ కోలాటాలు ఆడుతూ కూడా వెళ్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి శంకర్ నగర్ సంబంధించిన ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు మనతో ఉన్నారు. వారికి సంబంధించి వారందరూ కూడా చూడొచ్చు. అందరూ కూడా ఒక డ్రెస్ కోడ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఏటా కూడా డ్రెస్ కోడ్ ఉంటుంది. ఇటు లేడీస్ కు ఒక సపరేట్ గా ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ సంబంధించిన వీరందరికీ కూడా డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి శంకర్ నగర్ సంబంధించిన ఫ్రెండ్స్ సంబంధించిన అసోసియేషన్ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఏం చెప్తారు ఈ యొక్క కార్యక్రమం సంబంధించి గత నలభై మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు, ఏం చెప్తారు, ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
ఓం శ్రీ గణేశాయ నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శంకర్ నగర్ ఫ్రెండ్స్, మా శంకర్ నగర్ ఫ్రెండ్స్ సిద్దిపేటలోనే శంకర్ నగర్లోని రామలింగేశ్వర ఆలయ దేవస్థానం, అదేవిధంగా మా శంకర్ నగర్ ఫ్రెండ్స్ అరవై ఏడు మంది సభ్యులతోటి అత్యంత ఘనంగా ఎంతో సిద్దిపేట చరిత్రలోనే ఎక్కలేని విధంగా మా వినాయక నవరాత్రోత్సవాలు ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. మీ ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నందుకు మీకు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే వినాయక నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం ఎంతో భక్తిపూర్వకంగా నిజంగా ఇప్పటివరకు మంగ మహిళల యొక్క మంగళహారతులు, అదేవిధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన డ్రెస్ కోడ్ ఇప్పటివరకు చూసినారు. మా శంకర్నగర్ ఫ్రెండ్స్, పిల్లలు, బా మా మహిళలు అందరూ కూడా చాలా ఉత్సాహంతో భక్తిపూర్వకంగా మా శంకర్నగర్ వినాయకుడు గత తొమ్మిది రోజులుగా వైవిధ్యమైన పూజలతో ఒకరోజు గరక పూజ కావచ్చు, విద్యా గణపతి కావచ్చు, ఫలపంచామృతాభిషేకం కావచ్చు, అదేవిధంగా గరక పూజ కావచ్చు, మిగతా పూజలు అన్నింటినీ వైవిధ్యమైన పూజలు అందుకుని వారు మా శంకర్నగర్ వినాయకుడు తన గంగమ్మ ఒడిలోకి చేరిపోవడానికి చే వెళ్తూ ఉన్నాడు. గొప్ప భారీ ఊరేగింపు శోభాయాత్రను చాలా శోభాయమానంగా సిద్దిపేటలో మరెక్కడ లేని విధంగా చేయాలనే ఉద్దేశంతో గత నలభై రెండు సంవత్సరాలుగా మేము అత్యంత రెండు వేల నాలుగులో మాది రిజిస్ట్రేషన్ చేయబడింది. దానికంటే ముందు కూడా మా ముందు తరం ఇంకా పప్పుల రాజన్న కావచ్చు, మాకల్ శివకుమార్ అన్న కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా చాలా చాలా వాళ్ళు కష్టపడి ఇది మా రెండో తరంగా మేము చెప్పుకుంటా ఉన్నాము. ఇవి నలభై రెండు సంవత్సరాలుగా ఇంత గొప్పైన కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మా ఆలయ ప్రధాన అర్చకులు గౌరీభట్ల రామచంద్రమూర్తి గారి దివ్య మార్గదర్శకంలోనే వారే మనకు ముందుగా సూచించినారు. మనం సిద్దిపేటలో ప్రత్యేకంగా ఉండాలంటే భక్తిపూర్వకంగా మాత్రమే వెళ్ళాలి. తొమ్మిది రోజులు వైవిధ్యమైన పూజలు చేసుకొని నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం కూడా ప్రత్యేకంగా ఉండాలని చెప్పి దాదాపు నలభై సంవత్సరాల కిందనే మాకు బోధించి మమ్మల్ని ఒక భక్తి మార్గంలో ప్రవేశపెట్టి ముందుకు నడిపించేసి అప్పుడే మంగళహారతులు కానీ, కోలాటాలు కానీ, చిల్లల పిల్లల నృత్యాలు కానీ ఆ రోజు నుంచి ప్రారంభమై అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ దేనికి లోటు రాకుండా మా వినాయకునికి మా శక్తి కొలది, ఎందుకంటే అది కొండంత దేవునికి కొండంత పత్తి పెట్టలేము కాబట్టి మాకు తోచిన విధంగా మేము గత నలభై రెండు సంవత్సరాలుగా ఇది నలభై మూడు సంవత్సరం మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీనికి అందరికి సహకరించిన మా దాతలకు అందరికీ, అదేవిధంగా మీ ఛానల్ వారికి కూడా మా శంకర్ నగర్ ఫ్రెండ్స్ పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు మాకు.
మీరు చెప్పండి, అంటే చిన్న పెద్ద తేడా లేకుండా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది సార్, మీకు ఎలా అనిపిస్తుంది?
సిద్దిపేటలో మొట్టమొదటిసారిగా నలభై మూడు సంవత్సరాల నుంచి శంకర్ నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మాకు ఇక్కడి నుంచే మార్గదర్శిగా ఉన్నది శంకర్ నగర్. ఎందుకంటే ఈరోజు మహిళా భక్తులతోటి మంగళ హారతులతోటి ప్రతి సంవత్సరము మేము స్టార్ట్ చేసింది. ఇప్పుడు సిద్దిపేటలో చాలా వినాయకుల దగ్గర ఇదే ఆచారంగా సాగుతుంది. భక్తి శ్రద్ధలతో చాలా గొప్పగా జరుపుకుంటాము. మరియు మన గుడిలోని వినాయకుడిని దర్శించుకున్న భక్తులకు మంచి జరిగింది అని ప్రతి ఒక్కరూ చెప్పడం కూడా జరుగుతుంది. అది మాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే మీరు చెప్పండి సార్, ఆధ్యాత్మిక శోభకు అందరినీ కూడా కళ్ళకు కట్టినట్టు కూడా కనిపిస్తుంది, ఏం చెప్తారు, మీకు ఎలా అనిపిస్తుంది? వీళ్ళందరినీ చూస్తుంటే అందరు కూడా ఒక సంతోషం ఉంది, కాలనీ కాలనీ కూడా ఇక్కడే ఉన్నారు అందరు కూడా, ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
ముఖ్యంగా ఆర్టీవీ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా వినాయక చవితి శోభాయాత్ర శుభాకాంక్షలతో ఎక్కడా లేని విధంగా సిద్దిపేటకు క్రమశిక్షణకు మారిపేరు ఒక సిద్దిపేట. అదేవిధంగా ఆ క్రమశిక్షణలో భాగంగా ఈ కోలాటాలు, ఈ వినాయక నవరాత్రోత్సవాల భాగంగా శోభాయాత్రలో భాగంగా ద తమ్మల సున్నా ఈ డప్పు వాయిద్యాల మధ్య మేమందరం ఒక కుటుంబాలందరం డెబ్బై మూడు మంది కుటుంబాలందరం కలిసి ఈ విధంగా స్వామివారికి హారతులు మంగళహారతులు ఇచ్చుకుంటూ ఇదే ఇదే విధంగా చూస్తున్నటువంటి ఈ నృత్యాలు చూస్తున్నారు. స్వామివారికి వినాయకుడు అంటే నృత్య నృత్యాలు చాలా ఇష్టం స్వామికి. ఈ విధంగా మేము నృత్యాలు చేసుకుంటూ స్వామివారిని నిమజ్జనం చేస్తాం. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని మేము ఇట్లే మా శంకర్ నగర్ ప్రజలందరం కూడా కాపాడుతున్నందుకు మేమందరం సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఆధ్యాత్మిక శోభకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ యొక్క శంకర్నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నారు, మంచి మంచి కార్యక్రమాలతో శోభయాత్ర కూడా కొనసాగుతుంది, అంటే మీరేం చెప్తారు సార్ ఈ విషయంలో?
సిద్దిపేట పట్టణంలోని శంకర్ నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నలభై మూడవ వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శోభాయాత్ర అత్యంత వైభవంగా మా మహిళామణులు, మా శంకర్ నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు ఒక ఒక్కటే కుటుంబం లాగా సిద్దిపేట మొత్తానికి శంకర్ నగర్ అంటే ఒక హైలైట్ లాగా చేసి చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈరోజు పదవ రోజు శోభాయాత్ర సందర్భంగా నర్సాపూర్ చౌరస్తాలో అత్యంత వైభవంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. చాలా కుటుంబ వాతావరణం ఉంటుందండి శంకర్ నగరు, కమర్షియల్ కాదు, కుటుంబ వాతావరణము, విలేజ్ వాతావరణం ఉంటుంది.
దీనికి దేవుడు కూడా కరుణించి సకాలంలో వర్షాలు కురిసినాయి. అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో అన్ని పరిశ్రమలు, రైతులు, కర్షకులు, కార్మికులు సుఖ సంతోషాలతో ఆ వినాయకుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
మీరు చెప్పండి సార్, అంటే ఎట్లా అనిపిస్తుంది వీరందరినీ చూస్తుంటే? గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్టు కూడా ఇక్కడ అందరూ కనిపిస్తున్నారు. ఏం చెప్తారు సార్ మీరు కూడా?
ముఖ్యంగా మాది శంకర్ నగర్లో శ్రీ పర్వతవర్ధి రామలింగేశ్వర టెంపుల్లో నలభై మూడవ వార్షికోత్సవము మా శంకర్ నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ నుంచి పెట్టడం జరిగింది. నవరాత్రుల సందర్భంగా రోజు మధ్యాహ్నము అన్నప్రసాదము, రోజు రాత్రి అల్పాహారము, దగ్గర దగ్గర రోజు ఐదు ఆరు వందల మంది అల్పాహారము అన్నదానం స్వీకరించినారు. మరి ఒకటి ఏంటంటే మా దగ్గర లడ్డు కానీ ప్రత్యేకత ఉంటుంది. ఏమైనా మంచి జరగాలని బాగా చాలామంది కాంపిటీషన్ ఉంటుంది బాగా, దాని గురించి కూడా ప్రత్యేకత ఉంటుంది. మేము ఒకటి ఏంటంటే మాది సినిమా పాటలు, సినిమా డ్యాన్సులు అవన్నీ లేకుండా ఆధ్యాత్మికంగా మాది శోభాయాత్ర జరుగు జరుగుతుంటుంది మాది. అదేవిధంగా ధ్యాన మహిళలు కూడా ఒక పద్ధతి ప్రకారము, జెంట్స్ జెంట్స్ కూడా ఒక పద్ధతి ప్రకారము శోభాయాత్ర జరుగుతుంటుంది. అంతే మాది ప్రత్యేకత.
ఇది పరిస్థితి. అంటే సనాతన ధర్మంకు సంబంధించి అందరం కూడా ముందుకెళ్ళిన పరిస్థితి అయితే ఉందని చెప్పి చెప్తున్నారు. మరొకరు కూడా ఉన్నారు, చెప్పండి అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ ఇవందరినీ చూస్తుంటే? ఎందుకంటే ఒక నలభై మూడు సంవత్సరాలు కొనసాగిస్తున్నారు. ఒక ఇల్లు ఒక చక్కదిద్దాలంటే ఎన్నో సమస్యలు ఉంటాయి, కానీ ఇక్కడ చూస్తుంటే అందరూ ఒక డెబ్బై మూడు ఫ్యామిలీలు ఒక తాటిపై తీసుకొచ్చి ఇటువంటి మంచి ఒక కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఏం చెప్తారు సార్?
శంకర్నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున గత కొన్ని సంవత్సరాల నుంచి మొత్తానికి బాగా జరుగుతుంది. నలభై మూడు సంవత్సరాల ముందు మా తాతలు తండ్రులకు అప్పచెప్పినాడు, తండ్రులు మాకు అప్పచెప్పినాడు. మా యువతరం మా కొడుకులు కూడా ముందుకు సిద్ధంగా ఉన్నారు. మా శంకర్నగర్కి ఏంటంటే ఒకే ఫ్యామిలీ విధంగా శోభాయాత్ర చేసుకుంటూ తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమం, తొమ్మిది రోజులు అల్పాహార ప్రసాదం కానీ, తొమ్మిది రోజులు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆధ్యాత్మికంగా మాది ప్రచారం కొనసాగుతుంది అన్నమాట.
అంటే సనాతన ధర్మాన్ని కాపాడే విషయంలో మేము సైతం అంటూ శంకర్నగర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ కూడా ముందుకుంటున్నారు. ఎందుకంటే గత నలభై మూడు సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నట్టు మాకు ఆ దేవుడు కూడా మాకు దర్శనం ఇస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే చిన్న పిల్లలతో సైతం పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆటపాటలతో ఆడడాన్ని మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి శంకర్నగర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.